మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా tenali శివాజీ చౌక్ సెంటర్లోని జామియా మసీద్ వద్ద నియోజకవర్గ ముస్లిం మైనార్టీ నాయకులతో కలిసి వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే చేపట్టిన సంతకాల సేకరణకు మంచి స్పందన లభించింది. ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న కూటమి నేతల తీరుపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని చెప్పేందుకే స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారని వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ అన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా tenali శివాజీ చౌక్ సెంటర్లోని జామియా మసీద్ వద్ద నియోజకవర్గ ముస్లిం మైనార్టీ నాయకులతో కలిసి శుక్రవారం ఆయన సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ప్రజలు 1000 మందికి పైగా స్వచ్ఛందంగా సంతకాలు చేశారు. దీనిపై మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అగ్రవర్ణాల్లోని పేద విద్యార్థులకు వైద్య విద్య, రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుండి 17 మెడికల్ కాలేజీలను అనుమతులు తీసుకొచ్చినట్టు తెలిపారు. వాటిలో 7 కాలేజీల నిర్మాణం పూర్తి కాగా మిగిలిన వివిధ దశల్లో ఉన్నాయని గుర్తు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం వాటిని ప్రైవేట్ వ్యక్తులకు పీపీపీ పద్ధతిలో కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపించారు. అందుకు నిరసనగా ప్రతిపక్ష వైసీపీ కోర్టు సంతకాల సేకరణ చేపట్టిందని తెలిపారు. ఒక ఉద్యమంలో సంతకాల సేకరణ జరుగుతుందని కూటమి పార్టీల నేతలు ప్రజా ఆగ్రహాన్ని పరిగణలోకి తీసుకుని తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Radhika Ramesh, party జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ గోల్డ్ రహీమా, tenali నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ దుబాయ్ బాబు, tenali పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడు పెచ్చింగ్ సుభాని, జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి చాంద్ బాషా, జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి సయ్యద్ ఖలీల్, జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ ఆసిఫ్, ఈద్గా మాజీ ప్రెసిడెంట్ సయ్యద్ గౌస్, tenali మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు కాజా, జిల్లా మైనార్టీ సెల్ కార్యవర్గ సభ్యులు షేక్ బాదుల్లా, కౌన్సిలర్ షేక్ నూర్ ఇస్మాయిల్, జిల్లా మైనార్టీ నాయకులు మహమ్మద్ సాదిక్, షేక్ ఫరీద్, షేక్ కదీర్, షేక్ రఫీ, ఎంపీటీసీ రియాజ్, సర్పంచ్ షేక్ బాషా, షేక్ సలీం, షేక్ బాబు, పఠాన్ బిలాల్, టెక్స్ బాలా, అజ్మల్ అజీజ్, జిలానీ, మౌలాలి పాల్గొన్నారు.
tenali నియోజకవర్గంలో కోటి సంతకాల్లో భాగంగా ఈరోజు నిజంగా నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే శివాజీ చౌక్లోని ప్రసిద్ధిగాంచిన జామియా మసీద్ దగ్గర మైనార్టీ సోదరులందరూ ఈ సంతక సేకరణలో పాల్గొనటమే కాకుండా వారి యొక్క భావం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నివసించే పేదల ఎళ్ళ అంటే మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, అగ్రకులాల్లో ఉన్న పేదలు కానీ వీళ్ళందరికీ 17 మెడికల్ కాలేజీల ద్వారా వైద్య విద్యని, దాంతోపాటు హాస్పిటల్స్ ద్వారా మెరుగైన వైద్యాన్ని తీసుకొస్తే కూటమి ప్రభుత్వం ఈ రకంగా దుర్మార్గంగా చేయటం మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం. ఆ నిరసన తెలిపే విధానంగా గవర్నర్ గారికి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు సంతక సేకరణలో వారంతా పాల్గొని ఈరోజు సుమారు ఈ ఒక్క జామియా మసీద్ దగ్గరే ఈరోజు సంతక సేకరణలో జరగటం మనం చూసాం. సుమారు 1000 మంది పాల్గొని ఈ సంతక సేకరణలో పాల్గొనటం. ఈ కార్యక్రమం ద్వారా అంటే ఇది ఏం తెలుస్తుంది? ఎందుకు ఇంత స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారంటే ఏంటి అర్థం? అయ్యా, కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రజల ఆగ్రహంగా ఉన్నారు. మీ విధానం మంచిది కాదు, పీపీపీ పద్ధతిలో మీరు మెడికల్ కళాశాలని అమ్మే విధానం మంచిది కాదు, ఈ రాష్ట్ర పౌరులుగా మేమందరం దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దయచేసి ఆ పీపీపీ పద్ధతిలో కాకుండా ప్రభుత్వమే ఆ కాలేజీల్ని నిర్మించి ప్రజలకి అందుబాటులో తీసుకురావాలనే ఈ సంతకాల యొక్క సందేశం. అందుకే ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు. tenali నియోజకవర్గంలో డెఫినెట్గా అత్యధిక సంఖ్యలో ప్రజల యొక్క సంతకాల సేకరణ ఎంతో ఉద్యమంలాగా సాగుతూ ఉంది. అలాగే ప్రతి సెంటర్లో కూడా ఈ ఉద్యమ సంతక సేకరణ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అలాగే పాల్గొన్న
ఈరోజు tenali నియోజకవర్గ మైనార్టీ విభాగం తరఫున మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణ మన tenali శివాజీ చౌక్లో జామియా మసీద్ దగ్గర నిర్వహించడం జరిగింది. దీన్ని మత పెద్దలందరూ ప్రతి ఒక్కరు సహకరించి ఈ సంతకాలు సేకరణ చేశారు. ప్రత్యేక వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్నాబత్తిన శివకుమార్ గారి ఆధ్వర్యంలో tenali పెద్ద మసీదు జామియా మసీదు వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కోటి సంతకాల సేకరణ వల్ల ముఖ్య కారణం ఏంటంటే మా మైనార్టీలు చదువుకోవడమే కష్టం. ఏదో ఆ రాజశేఖర రెడ్డి గారి వల్ల 4% రిజర్వేషన్ వల్ల డాక్టర్లు, ఇంజనీర్లు చదువుకున్నారు, ఇంజనీర్లు చదువుతున్నారు. దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కాలేజీలకి ప్రైవేటీకరణ చేయడం వల్ల మా మైనార్టీలు ఎక్కడ చదువుకోగలుగుతారు? ఇంతకుముందు ఎలా ఉన్నారో మళ్ళీ అదే స్థాయికి మైనార్టీలు వచ్చేలాగా చేస్తున్న సందర్భంగా మేము మైనార్టీలంతా మేము కోటి సంతకాల సేకరణ రేపు వచ్చే వారం ప్రతి మసీద్ దగ్గర మేము సంతకాలు పెట్టించి గవర్నమెంట్కి యాంటీగా చేద్దామని మేము చేస్తున్నాం సంతకం. దీనికి మాకు సహకరించిన ఇక్కడ మైనార్టీ పెద్దలకి.
కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముస్లిం సోదరులంతా ఒక తాటిగా వచ్చి కోటి సంతకాల్లో పాల్గొన్నారు. ఎందుకంటే అండి, ఇది ఒక ముస్లింకి కాదు, ఒక హిందూకి కాదు, అలాగే ప్రతి కమ్యూనిటీకి కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తుని బట్టి ఇది భవిష్యత్తు దెబ్బతీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎందుకంటే
కోటి సంతకాల సేకరణ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టాము. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పేద ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. ఈ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వము ప్రైవేటు విధానీకరణ చేస్తున్నారో దానికి తీవ్రంగా నిరసిస్తూ ఈ కోటి సంతకాల సేకరణ సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పేసి.
ఈ రోజున మెడికల్ కాలేజీ వ్యతిరేకత కోటి సంతకాలు స్వీకరిస్తున్నాం. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ కాలేజీ గురించి అందరూ వ్యతిరేకిస్తున్నారు. పీపీపీ పద్ధతిని విరమించుకోవాలని ప్రజలందరూ కోరుకుంటూ ఈ కోటి సంతకాలకి మేము ఈ ప్రజల దగ్గర నుంచి ఈ సంతకాలు అనేది తీసుకుంటం జరుగుతుంది. దాదాపు మన తెనాలిలోనే 30,000గా రావచ్చు అని మేము అంచనా వేశాము. లేదా ఇంకా మించి వస్తున్నాయే కానీ ప్రజల్లో ఏ విధంగా భయప్రాంతగా అసలు ఆ కష్టపడి తల్లిదండ్రులు చదివించుకునేదే ఈ పిల్లలకి చదువు, ఈ విద్య కానివ్వండి, మెడికల్ కాలేజీ అనేది ఎంత వ్యతిరేకం ఇస్తున్నారో ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మేము.